అన్నీ కూడా టార్గెట్స్ అన్నమాట. ఇప్పుడు ఈ చిన్న చిన్న అన్నీ కూడా టార్గెట్స్. టార్గెట్స్ అన్నీ మనం అచీవ్ అయితేనే మనం గోల్ను అచీవ్ అవుతాం. కాబట్టి ఒకటేసారి మనం గోల్ అనేది లాంగ్ టర్మ్ అండి, దీర్ఘకాలిక లక్ష్యం పెద్దది అనుకోండి, టార్గెట్ అనేవి చిన్నవి. అంటే ఆ లక్ష్యాన్ని సాధించడానికి మనం టార్గెట్స్ పెట్టుకొని సాధించాలి. ఆ టార్గెట్స్ అనేది మహిళా స్నేహపూర్వక గ్రామ పంచాయతీకి ఇది ఇంటర్నేషనల్ అండి, గ్లోబల్ గోల్స్ ఇవన్నీ కూడా ఒక మన దేశంలోనే కాదు అన్ని దేశాలలో కూడా 2030 వరకు ఇవన్నీ రీచ్ కావాలని టార్గెట్ పెట్టడం జరిగింది. ఆ లక్ష్యాలను సాధించడానికి ప్రతి థీమ్ కూడా నేను చెప్పిన మా ఉమెన్ ఫ్రెండ్లీ గ్రామ పంచాయతీకి 25 టార్గెట్స్ ఉన్నాయి. వాటిని మనం రీచ్ అయినామా లేదా, అచీవ్ చేసినామా లేదా అనేది మెజర్ చేయడానికి 52 ఇండికేటర్స్ ఉన్నాయండి. ఆ 52 ఇండికేటర్స్ కూడా మీకు దీంట్లో ఉంది. వీళ్ళని ఒకసారి మీకు ప్రింట్ తీసి ఇవ్వమని చెప్పండి. ఇస్తే మీరు దాన్నే మీరు బేస్ లైన్ డేటాగా మీ గ్రామ పంచాయతీది తీసుకోండి. ముందు మీరు ఏదైతే గ్రామ పంచాయతీ సెలెక్ట్ చేసుకుంటున్నారో ఆ బేస్ లైన్ డేటా మొత్తం అది కలెక్ట్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి, 1-2 మంత్స్ పడుతుంది. అది తీసుకొని మీరు ప్రాజెక్ట్ మీరు ముందు సబ్మిట్ చేసిన తర్వాత మీరు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి మళ్ళీ ఎండింగ్లో మీరు ఆ డేటా తీసుకోండి. మీకు ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది, ఏం చేశారు ఏంటి అనేది. దానికి ప్రూఫ్ మీరు చేసిన యాక్టివిటీస్ అన్నీ కూడా డాక్యుమెంటేషన్ ఉండాలి ప్రతిదీ కూడా. ఇక్కడ గ్రామ సభ అండి. నెక్స్ట్ గ్రామ సభకి సంబంధించి ఇవన్నీ చేయాలంటే మా పంచాయతీరాజ్ యాక్ట్లో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు లేరు కదా, తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో పంచాయతీరాజ్ యాక్ట్లో అమెండ్మెంట్ చేయడం జరిగిందండి. ఆ సవరణ చేసినటువంటి తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ 2018 ప్రకారం ఈ గ్రామ సభ.